Hi friends, welcome to my channel. ఈరోజు మీకు నేను aloo curry చేయడాన్ని చూపిస్తున్నాను. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీ జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యే వరకు అలానే ఫ్రై చేస్తూ ఉండాలి. లైట్గా సాల్ట్ వేస్తే ఈజీగా ఫ్రై అయిపోతాయి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసి ఆనియన్స్ వేస్ టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం కొద్దిగా అదే కొంచెం త్వరగా అవ్వడానికి కొంచెం మూత పెట్టుకోండి. ఈజీగా మెత్తగా అయిపోతాయి టమాటోస్. టమాటోస్ కొంచెం మెత్తగా అయిన తర్వాత పసుపు, కారం, ధనియా పొడి, మసాలాలన్నీ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మసాలాలు మనం మాడిపోకుండా ఉండడానికి లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే కారం పొడి ఈజీగా మాడిపోతుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మసాలాలు అనేవి మాడిపోకుండా ఉంటాయి. అలా మనం వాటర్ వేసుకున్న తర్వాత మెత్తగా అయిపోతుంది. ఆ దాంట్లోకి మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఆలు ఇలా పీసెస్ పీసెస్ కట్ చేసుకొని ఆలుని దాంట్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. కలుపు ఆలు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సాల్ట్ అంతా ఆలు మొత్తం కలుపుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలి, మన రుచికి సరిపడినంత. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి గ్రేవీ చిక్కగా ఉండాలి కదా, అంత మరీ డ్రైగా ఉండకూడదు కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం థిక్గా ఉండడానికి, మరి డ్రైగా ఉండకుండా ఆలు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత గరం మసాలా కానీ లేదా చికెన్ మసాలా, మీ ఇంట్లో ఏ మసాలా ఉంటే అది యాడ్ చేసుకోండి. అప్పుడు కొంచెం టేస్ట్ వస్తుంది. లా ఎందుకంటే గరం మసాలా మాత్రం లాస్ట్లోనే వేయాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. అది వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత aloo curry ఇలా అవుతుంది. అలా అరోమా అలా ఉన్న తర్వాత మనం లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని అలా కలుపుకొని ఆపేసుకుంటే యమ్మీ aloo curry రెడీ అయిపోతుంది.